హలో అండి, నేను Asha Deep. Welcome to our garden. ఈ summer మా గార్డెన్లో ఫ్రూట్స్ అయితే మాత్రం డామినేట్ చేసేసాయి. అంత బాగా వచ్చాయన్నమాట. మా గార్డెన్లో ఒక టెన్ వెరైటీస్ ఆఫ్ ఫ్రూట్స్ అయితే ఉన్నాయి. ఈ summer ఏ ఏ ఫ్రూట్స్ వచ్చాయి, హార్వెస్ట్ ఎలా వచ్చాయి ఈ వీడియోలో అయితే చూపించబోతున్నాను. ఇండివిజువల్ హార్వెస్టింగ్ వీడియోస్ అయితే ఆల్రెడీ ఛానల్లో షేర్ చేశాను. ఇక్కడ మాత్రం ఓన్లీ ఫ్రూట్ ఏంటి, ఆ హార్వెస్ట్ ఎలా వచ్చింది అనేది మాత్రం చూపిస్తున్నాను. ఈ ఫ్రూట్ వచ్చేసి మనకి రెడ్ కరెంట్ బెర్రీ అనమాట. ఇది చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. విటమిన్ సి అయితే చాలా ఎక్కువ ఉంటుంది. టేస్ట్ మాత్రం కొంచెం పుల్లగా ఉంటుంది, కానీ హెల్త్కి అయితే చాలా మంచిది. ఇదైతే హార్వెస్ట్ ఒకసారే వస్తుందన్నమాట మనకి. సో మా గార్డెన్లో స్టార్టింగ్ అయితే దీంతో స్టార్ట్ అవుతుంది. అన్ని రెడ్ కలర్ ఫ్రూట్స్ అన్నీ ఫస్ట్ అయితే స్టార్ట్ అవుతాయి. ఈ ఫ్రూట్ వచ్చేసి రాస్బెర్రీ అనమాట. ఇవి ఈసారి అయితే కొంచెం తక్కువే వచ్చాయి. ఇవి కూడా మనకి వన్ టైం హార్వెస్టే వస్తుంది. ఇవేమో చెరీస్. చెరీస్ కూడా ఈసారి ఏంటంటే లాస్ట్ ఇయర్ వింటర్కి ప్రూనింగ్ అయితే చేయలేదు. సో ఈ ఇయర్ కూడా కొంచెం తక్కువే వచ్చాయి. చెరీస్ కూడా మనకి చూడ్డానికి చాలా అందంగా ఉంటాయి, తినడానికి కూడా చాలా బాగుంటాయి. ప్రూనింగ్ చేసుకుంటే మాత్రం చాలా ఎక్కువ అయితే వస్తుంది. ఈ ఇయర్ అయితే తక్కువ వచ్చినాయి. ఈ ఫ్రూట్ పీచెస్ అనమాట. ఈ ఇయర్ కూడా ఎవ్రీ ఇయర్ లాగా చాలా బాగా వచ్చాయి. పీచెస్ కూడా మనకి చూడ్డానికి చాలా బాగుంటాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. ఇవైతే ఒక టూ హార్వెస్ట్లు అయితే వచ్చాయి. చాలా ఎక్కువ అయితే వచ్చాయి. రెండు సార్లు బుట్టల నిండా అయితే కాయలు అయితే వచ్చాయి. చాలా చాలా బాగా ఎంజాయ్ చేసాం ఇవి కూడా పీచెస్. ఈ ఫ్రూట్ ఏమో ఫిగ్ ఫ్రూట్, మనకి అంజీర పళ్ళు అంటారు కదా. మన గార్డెన్లో ఒక టూ వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇదేమో గ్రీన్ కలర్, ఇంకోటేమో పర్పుల్ కలర్. ఈ గ్రీన్ కలర్ ఫిగ్ ఫ్రూట్ వచ్చేసి మనకి ఇయర్ అయితే అసలు ఎంత బాగా కాసినాయో, నాకు తెలిసి ఒక ఎయిట్ హార్వెస్ట్ల వరకు చేశాను. నేను కోస్తూనే ఉన్నాను, ఎవ్రీ టైం అవి వస్తూనే ఉన్నాయి, అంత బాగా వచ్చాయి. అంటే లాస్ట్ ఇయర్ వింటర్కి ప్రూనింగ్ అయితే చేసుకున్నాను, కానీ లాస్ట్ ఇయర్ సమ్మర్కి అయితే ఒకటో రెండో వచ్చాయి. కానీ ఈ సమ్మర్కి మాత్రం అసలు ఎంత బాగా వచ్చాయంటే అంత బాగా వచ్చాయి. ఇదేమో పర్పుల్ ఫిగ్ ట్రీ అనమాట. దీనికి కూడా లాస్ట్ ఇయర్ వింటర్కి ప్రూనింగ్ అయితే మిస్ అయింది. సో ఈ ఇయర్ అయితే చాలా తక్కువే వచ్చాయి. యాక్చువల్లీ ఎక్కువ హార్వెస్ట్ అయితే ఈ ఈ చెట్టుకే వస్తుంది, కానీ ఈ ఇయర్ దీనికి తక్కువ వచ్చింది. ఒక టూ హార్వెస్ట్లు అయితే వచ్చాయి. ఫస్ట్ హార్వెస్ట్కి అయితే కొంచెం ఎక్కువ కాయలు వచ్చాయి, సెకండ్ హార్వెస్ట్కి కొంచెం తక్కువే వచ్చాయి. నెక్స్ట్ ఫ్రూట్ వచ్చేసి గ్రేప్స్. ఈ గ్రేప్స్ అయితే మాత్రం నాకు చాలా చాలా ఇష్టం అనమాట. అంటే చూడ్డానికి ఆ చెట్టుకి గుత్తులు గుత్తులు ఉన్నప్పుడు చూస్తే మాత్రం అసలు ఎంత ఫిదా అయిపోతామో అంత బాగుంటాయి. గ్రేప్స్ కూడా ఈ ఇయర్ కూడా చాలా బాగా వచ్చాయి. ఇవి కూడా గ్రేప్స్ వన్ టైం హార్వెస్ట్ చేసేసాను అంతా. సో ఈ ట్రే నిండా అయితే హార్వెస్ట్ అయితే వచ్చింది. ఇవి కూడా చాలా టేస్టీగా ఉంటాయి, చిన్నగా ఉంటాయి, సీడ్ ఉన్న గ్రేప్స్ అన్నమాట. సో మనకి ఒరిజినల్గా మనకి ఇండియాలో దొరికే గ్రేప్స్, సీడ్ ఉన్న గ్రేప్స్ ఎలా ఉంటాయో అలా ఉంటాయి అన్నమాట. టేస్ట్ అయితే మాత్రం చాలా చాలా బాగుంటాయి. ఈ గ్రేప్స్ కూడా ఈ ఇయర్ అయితే చాలా బాగా వచ్చాయి. ఈ ఫ్రూట్ వచ్చేసి మనకి ప్లమ్ అనమాట. ఇది డార్క్ పర్పుల్ కలర్లో ఉంటుంది. ఈసారి అయితే హార్వెస్ట్ అయితే చాలా బాగా వచ్చాయి. ఎక్కువ అంటే కాయలన్నీ ఎక్కువైపోయి చెట్టు కూడా ఇలా మొత్తం వంగిపోయిందనమాట కాయల బరువుకి. ఇవి కూడా ఒక టూ హార్వెస్ట్లు అయితే చేసుకున్నాము. రెండు సార్లు ఎక్కువ అయితే వచ్చాయి, బుట్టల నిండా అయితే నిండిపోయాయి రెండు సార్లు. ఈ ప్లమ్స్ కూడా తినడానికైతే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. అలాగే మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ ఫ్రూట్ వచ్చేసి ఏషియన్ పీర్స్. ఇదైతే ఈసారి అయితే అసలు అదరగొట్టేసింది, చాలా బాగా వచ్చాయి. లాస్ట్ ఇయర్ ఒక టూ ఫోర్ వచ్చాయి అంతే, కానీ ఈసారి మాత్రం అసలు చెట్టు నిండా కాయలే ఉన్నాయి. సైజ్ కూడా చాలా పెద్దగా వచ్చాయి ఈసారి. హార్వెస్ట్ కూడా ఒకసారి చేసేసుకున్నాము అంతా. సో ఇన్ని కాయలు అయితే వచ్చాయి హార్వెస్ట్, చాలా హ్యాపీ ఇది మాత్రం. వీటి టేస్ట్ కూడా చాలా బాగుంది. అంటే యాపిల్ లాగా ఉంటుంది కానీ బట్ కొంచెం టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. తినడానికైతే చాలా బాగుంటుంది. ఈ ఫ్రూట్ అయితే పర్సిమోన్ అనమాట. ఇది చాలా రేర్ ఫ్రూట్, చాలా హెల్దీ ఫ్రూట్. లాస్ట్ ఇయర్ అయితే అసలు ఈ చెట్టుకి ఒక్క ఫ్రూట్ కూడా రాలేదు, కానీ ఈసారి మాత్రం చెట్టు నిండా కాయలు వచ్చినాయి. అసలు చాలా హ్యాపీ అనిపించింది. ఇంకా హార్వెస్ట్ చేద్దాం అనుకునే టైంకి మనకి కాయలు అయితే మనకి దక్కలేదు. ఆల్రెడీ షేర్ చేసినట్టు ఫ్రూట్స్ అయితే ఎవరో కోసుకెళ్ళిపోయారు. ఎవరు కోసుకెళ్ళారు అనేది ఇంకా తెలియలేదు. సో ఇది మాత్రం చాలా బాధ అనిపించింది. అంటే ఎంత బాగా వచ్చాయో అవన్నీ హార్వెస్ట్ చేసుకుందాం కదా అనుకునే టైంకి హార్వెస్ట్ అయితే దక్కలేదు. సో ఇదొక్కటే ఈ ఇయర్ అయితే చాలా బాధ అనిపించింది. ఇది వచ్చేసరికి మనందరికీ తెలుసు కదా యాపిల్స్. యాపిల్స్ అయితే మాత్రం ఈ ఇయర్ కూడా చాలా బాగా వచ్చాయి. లాస్ట్ ఇయర్ కొంచెం తక్కువ వచ్చినాయి. లాస్ట్ ఇయర్ వింటర్లో ప్రూనింగ్ అయితే చేసుకున్నాం. సో ఈ ఇయర్ అయితే కొంచెం బాగా వచ్చాయి అన్నమాట. కొన్ని అయితే మాత్రం కొన్ని అక్కడక్కడ మనకి బ్లాక్ స్పాట్స్ లాగా కనబడుతూ ఉంటాయి. వాటిని అయితే ఇంకా హార్వెస్ట్ చేయలేదు. మిగిలినవి అయితే హార్వెస్ట్ చేసుకున్నాను. వన్స్ మనకి అవి ఇట్లా కలర్ చేంజ్ అయ్యాక కోసుకుంటే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటాయి. చూసారు కదా ఈ సమ్మర్కి మా గార్డెన్లో ఈ ten varieties of fruits and వాటి హార్వెస్ట్ ఎలా వచ్చాయో. గార్డెన్లో నుంచి చెట్టుకు కాసిన కాయలు మన చేత్తో మనం కోసుకొని మనం ఎంజాయ్ చేస్తే ఆ ఫీలింగే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా మీరు కూడా మీకు గార్డెనింగ్ అవైలబుల్ ఉంటే కనుక ఫ్రూట్ ట్రీస్ అయితే పెంచడానికి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి మీ ఫ్యామిలీస్ అండ్ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you for watching.